హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Karumuri Kitchenలో జీడిపప్పు పూల మఖానాతో చిక్కటి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూద్దాము. మీరు కూడా ఈ గ్రేవీ కర్రీ చే కావాలనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎంతో నరాల బలానికి ఎంతో బాగా మేలు చేస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైన ఈ పూల మఖానా చాలామంది అసలు తినరు, అరుదుగా తింటారు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అవి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఇది. మన మినపప్పు ఎంత బలంగా ఉంటుందో ఈ పూల మఖానా కూడా అంత ఆరోగ్యంగా బాగా బలంగా ఉంటుంది లేడీస్కి. ఈ ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. కావలసిన పదార్థాలు: పూల మఖానా హండ్రెడ్ గ్రామ్స్, నూనె నాలుగు టేబుల్ స్పూన్లు, సాల్టు రుచికి తగినంత, కారం రెండు టేబుల్ స్పూన్లు, ఉల్లిపాయ ఒకటి సన్నగా తరుక్కోవాలి, టమాటో పెద్ద సైజు ఒకటి ప్యూరీ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, తాలింపు గింజలు జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, పసుపు టీ స్పూను, జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు, కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు, ఎండు కొబ్బరి, ఈ రెండు కలిపి పేస్ట్ చేసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి రెండు, గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా ఒక ఒక స్పూను, కస్తూరి మేతి కొంచెం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి, తాలింపు గింజలు, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు త్వరగా వేగటం కోసం సాల్ట్ కొంచెం వేయాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత పూల్ మఖానా వేసుకోవాలి. పూల్ మఖానా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మఖానా కలిపి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి రెండు సన్నగా చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న టమాటా ప్యూరీలాగా పట్టుకొని టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన పోయే వరకు ఒక నాలుగు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. టమాటా ఈ విధంగా మగ్గిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత రెండు స్పూన్లు కారం, మసాలా కారం, కూరకు సరిపడినంత సాల్ట్, జీడిపప్పు, ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకున్న పేస్ట్, ఈ విధంగా రెండు నిమిషాలు కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక మూడు నిమిషాలు. ఈ విధంగా గ్రేవీ దగ్గర పడిన తర్వాత గరం మసాలా ఒక స్పూను, కసూరి మేతి కొంచెం, కొత్తిమీర.
Phool makhana gravy curry ready అయింది. బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎంతో నరాల బలానికి ఎంతో బాగా మేలు చేస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైన ఈ పూల్ మఖానా చాలామంది అసలు తినరు, అరుదుగా తింటారు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అవి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఇది. మన మినపప్పు ఎంత బలంగా ఉంటుందో ఈ పూల్ మఖానా కూడా అంత ఆరోగ్యంగా బాగా బలంగా ఉంటుంది లేడీస్కి. ఈ ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు.